Hello all, welcome to my channel Sanskrit lecturer Haima. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నిన్న నేను చెప్పిన ప్రాక్టీస్ చేశారా? అంటే నేను చెప్పేది అర్థమవుతుందా? సాంస్క్రిట్ ఎలా రాయాలి, సంయుక్తాక్షరాలు ఎలా రాయాలి, సింపుల్గా ఉన్నవి ఎలా రాయాలి, గుణింతాలు కనుక మనకు బాగా వస్తే మనం రాయడం ఈజీ అవుతుందండి. గుణింతాలు బాగా నేర్చుకోవాలి. అలాగే ఏ లెటర్ ఏదో మనం గుర్తించగలగాలి. రికగ్నైజ్ చేస్తే ఏ లెటర్ రా ఉందనుకోండి, ఇది రా అని మనకు తెలియాలి. సో కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తే అంత బాగా మనకు లాంగ్వేజ్ అనేది వస్తుందండి. ఓకేనా? గుణింతాలు కూడా నేర్చుకున్నారు కదా, చిన్న చిన్న వర్డ్స్ ఎలా రాయాలనేది కూడా చూపించాను కదా. ఇప్పుడు చిన్న చిన్న సెంటెన్స్ ఫామ్ చేయడానికి, ఫర్ ఎగ్జాంపుల్ నేను వెళ్తున్నాను అని అనుకోండి. నేను అంటే ఐ, వెళ్తున్నాను అంటే గోయింగ్ అని. మనకి ఇంగ్లీష్ తెలుసు కాబట్టి, తెలుగు తెలుసు కాబట్టి మనం నేను వెళ్తున్నాను అంటే I'm going అంటాం. కానీ సంస్కృతంలో నేను అనేదాన్ని ఏమంటాం, అలాగే వెళ్తున్నాను అనేదాన్ని ఎలా అనాలి? ఏ లాంగ్వేజ్కైనా సరే వర్బ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. We cannot conclude a sentence without using a verb కదా. అంటే ఒక క్రియాపదం లేకుండా మనం ఆ వాక్యాన్ని పూర్తి చేయలేం. కాబట్టి ఏ లాంగ్వేజ్కైనా ధాతువులు అనేవి, క్రియలు అనేవి చాలా ఇంపార్టెంట్, వర్బ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సాంస్క్రిట్లో వర్బ్స్ని, క్రియాపదాలని ధాతవహ అంటాం. So these are the verbs. ఈ ధాతువులు ఎన్ని రకాలుగా ఉన్నాయి? ధాతువు అంటే క్రియాపదం, వర్బ్ అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నేను అగైన్ అండ్ అగైన్ ధాతవహ ధాతవహ అంటాను. మీరు క్రియలు అని, వర్బ్స్ అని మైండ్లో స్ట్రాంగ్గా పెట్టేసుకోండి. ఓకేనా? అంటే ఏ పదానికి ఏ మీనింగ్ వస్తుంది అనేది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ధాతవహ అనేవి వర్బ్స్ అండి. ఇవి సాంస్క్రిట్లో 3 టైప్స్ ఆఫ్ వర్బ్స్ ఉన్నాయి. పరస్మైపదులు, ఆత్మనేపదులు, ఉభయపదులు. పరస్మైపదులు అంటే these are the common verbs, సామాన్య క్రియలు. ఆత్మనేపదులు అంటే స్పెషల్ వర్బ్స్. స్పెషల్ వర్బ్స్ అంటే మీనింగ్ ఏంటి? అసలు స్పెషల్ వర్బ్ అని దాన్ని ఎందుకు అన్నారు అంటే, మామూలుగా బెనిఫిట్స్ లేకుండా కొన్ని క్రియలు మనం పనులు చేస్తూ ఉంటాం. వెళ్ళడం, రావడం, ఉండడం, చేయడం. సో ఇవన్నీ కూడా సామాన్య క్రియలు. ఆ క్రియ వల్ల కర్తకు కనుక బెనిఫిట్ ఉంటే దాన్ని ఆత్మనేపది అంటాం. By doing the deed the noun must get benefit. Such a verb called ఆత్మనేపది. ఓకేనా? ఈ సాంస్క్రిట్లో, మన సాంస్క్రిట్లో సంస్కృతంలో పరస్మైపదులని, ఆత్మనేపదులని, ఉభయపదులని ధాతువులు 3 రకాలుగా ఉన్నాయి. అంటే common verbs, special verbs and some verbs are having both common, special రెండు కూడా కొన్ని వర్బ్స్ ఉంటాయి.
మనం చిన్న చిన్న సెంటెన్సెస్ ఫామ్ చేయాలంటే మనం అసలు కొన్ని ధాతువుల్ని నేర్చుకోవాలి, అంటే క్రియలను నేర్చుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ వెళ్తున్నాను అన్నాం అనుకోండి, గచ్చ అనే ధాతువు నేర్చుకోవాలి. తింటున్నాను అన్నాం అనుకోండి, ఖాదా అనే ధాతువు నేర్చుకోవాలి. వీటికి specially present tense, future tense కనుక మనం నేర్చుకుంటే కొన్ని మనకు ఈజీగా తెలుస్తాయి. ఓకేనండి, ఇక్కడ రాశాను చూడండి, వద. ఓకేనా, కనిపిస్తుంది కదా బోర్డు. వద మీన్స్ టు టెల్, పఠ టు రీడ్, ఖాదా టు ఈట్, గచ్చ టు గో. ఓకేనండి, ఫస్ట్ ఈ వద అనే దానికి వద వ్యక్తాయాం వాచి అంటే అర్థం ఏంటి? వద అనే ధాతువుకి వాచి చెప్పడము అని అర్థం. ఓకేనా, మన అభిప్రాయాలను వ్యక్తపరచడము అని. వద అనే ధాతువుకి ప్రెసెంట్ టెన్స్, లెట్ అంటే ప్రెసెంట్ టెన్స్ అండి. This is the present tense. ఓకేనా, వద అనే ధాతువుకి ప్రెసెంట్ టెన్స్. అలాగే పఠ అనే ధాతువుకి పఠ మీన్స్ టు రీడ్. అలాగే ఖాదా మీన్స్ టు ఈట్ అండ్ గచ్చ మీన్స్ టు గో. ఈ నాలుగిటికి ప్రెసెంట్ టెన్స్ లో మనం యాడ్ చేసే ఫార్మ్స్ ఒకసారి చూడండి. యాడ్ చేసే ఫార్మ్స్ ఏంటి? తి, తహ, అంతి, సి, తహ, థ, ఆమి, ఆవహ, ఆమహ. ఇప్పుడు వద అనే ధాతువుని నేను 9 ఫార్మ్స్ గా రాశాను ఇక్కడ. ఇప్పుడు ఏం చేయాలంటే ఇవి సింపుల్ గా యాడ్ చేయాలి. వదతి, తహ, అంతి, ఓకే, సి వదసి, తహ, థ, వదామి, ఆవహ, ఆమహ. ఏంటండి మరి 3 లైన్స్ ఉన్నాయి, టేబుల్ లాగా రాశారు ఏంటి అనుకుంటున్నారు కదా. ఇదేమో థర్డ్ పర్సన్ అండి, ఇదేమో సెకండ్ పర్సన్, ఇదేమో ఫస్ట్ పర్సన్. ఇదేమో సంస్కృతంలో దీన్ని ప్రథమ పురుష అన్నాం, ప్రథమ పురుష. ఇది మధ్యమ పురుష, ఇది ఉత్తమ పురుష. వద అనే ధాతువుకి మనం ఏం చేసాం? తి, తహ, అంతి, సి, తహ, థ, ఆమి, ఆవహ, ఆమి, ఆవహ, ఆమహ అనేవి కలిపాం కదా. ఇప్పుడు థర్డ్, సెకండ్, ఫస్ట్ పర్సన్స్ అన్నాను కదా, అంటే ఇక్కడ ప్రథమ పురుష అని, మధ్యమ పురుష అని, ఉత్తమ పురుష అని రాశాను. అసలు ఫస్ట్, సెకండ్, థర్డ్ పర్సన్స్ అని కూడా రాశాను ఇక్కడ. ఇటు చూడండి, థర్డ్, సెకండ్, ఫస్ట్ కదా రాశాను కదా. అసలు who will be third person and who will be second person and who will be first person? First person నేను ఉత్తమ పురుష అంటే ఫస్ట్ పర్సన్, నా ఎదురుకుండా ఉండేవాడు మధ్యమ పురుష. ఈ ఇద్దరు కాకుండా ఏదున్నా సరే అది థర్డ్ పర్సన్ కదా. ఇదిగో చూడండి, ప్రథమ పురుష అంటే థర్డ్ పర్సన్, మధ్యమ పురుష అంటే సెకండ్ పర్సన్, ఉత్తమ పురుష అంటే ఫస్ట్ పర్సన్. అంటే మనం ఇంగ్లీష్లో చెప్పేటప్పుడైతే ఫస్ట్ పర్సన్ అంటాం. ఫస్ట్ పర్సన్ అంటే I will be first, you will be second, other than these two will be third కదా. కానీ సాంస్క్రిట్ టేబుల్లో ఫస్ట్ థర్డ్ పర్సన్ వచ్చాడు. ఒకసారి చూడండి, వద అనే ధాతువుకి తీతహ అంతి కలిపితే వదతి, వదతః, వదంతి. వదతి అంటే థర్డ్ పర్సన్ కాబట్టి who will be third? He, she, it. He, she, it will be third కదా. సహా వదతి అంటే వాడు చెప్తున్నాడు. అలాగే సింగులర్, ఇది సింగులర్, ఇది ఏకవచనం, ఇది ద్వివచనం, ఇది బహువచనం. ఏకవచనం అంటే అబౌట్ వన్ పర్సన్, ద్వివచనము అంటే అబౌట్ టూ పర్సన్స్, బహువచనము means many than two will be third person, అదే బహువచనం కదా. ఏకవచనము అంటే ఒకని గురించి, ద్వివచనము అంటే ఇద్దరి గురించి, బహువచనము అంటే ఇద్దరి కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళ గురించి చెప్పేది. సో ఇక్కడ థర్డ్ పర్సన్ అంటే వాడు, ఆమె, అది అని కదా. వాడు అనే దాని గురించి ఫస్ట్ తీసుకుందాం. సహా వదతి అంటే he is telling. చూసారా ఎంత బాగుందో? సహా వదతి, he is telling. సహా అనే దానికి ద్వివచనంలో ఏం తీసుకుంటాం? తౌ వదతః. తౌ వదతః అంటే they both are telling. తే వదంతి, they all are telling. అర్థమైందండి? అలాగే మధ్యమ పురుష, థర్డ్ పర్సన్ ఎవరు? వాడు, ఆమె, అది. మధ్యమ పురుష ఎవరు? You will be second person. You అంటే మనం ఏమంటాం ఇంగ్లీష్లో? త్వం అంటే you. You, you are, you both, you, you both, you all. ఓకేనా? త్వం అంటే నీవు అని. త్వం వదసి అంటే మధ్యమ పురుష చూడండి ఇక్కడ, త్వం వదసి అంటే you are telling. యువాం వదతః, you both are telling. యూయం వదథ, you all are telling. ఈ త్వమ్, యువాం, యూయం ఇవన్నీ ఏంటండి అంటే ఇవన్నీ శబ్దాలు. Sanskrit language entirely based on these శబ్దాస్ and ధాతుస్. సంస్కృత భాష అంతా కూడా మనం చిన్న చిన్న వర్డ్స్, సెంటెన్సెస్ ఫామ్ చేయాలన్నా శబ్దాలు, ధాతు రూపాన్ని వెరీ వెరీ ఇంపార్టెంట్. ముందు 2-3 ధాతువులు నేర్చుకుంటే శబ్దాలు కూడా నెమ్మదిగా నేర్పిస్తాను. ఇప్పుడే నేర్చుకోవాలంటే కొంచెం కష్టం. అన్నప్రాసన రోజే ఆవకాయ ముద్ద పెట్టాం కదా, అందుకని నెమ్మది నెమ్మదిగా శబ్దాలన్నీ కూడా నేను నేర్పిస్తాను. ఫస్ట్ కొన్ని పదాలు అయితే నేర్చుకోండి. త్వం అంటే నీవు, అహం అంటే నేను.
ఓకేనండి. త్వం గచ్చసి, త్వం వదసి అంటే you are telling. యువాం వదతః you both are telling. యూయం వదత you all are telling. Next first person ఎవరు? I. I will be first, you will be second. I అంటే నేను అని కదా. అహం అంటే నేను, సంస్కృతంలో అహం అంటే నేను. అహం వదామి అంటే I am telling. ఆవాం వదావహ we both are telling. వయం వదామహ we all are telling. అర్థమైంది కదండి వద అనే ధాతువుకి. ఇప్పుడు వద ధాతువుకి ప్రెసెంట్ టెన్స్ చూసాం కదా. నెక్స్ట్ పఠ చూసుకోండి. పఠ మీన్స్ టు రీడ్ అని. పఠకి ఇవి కలపండి. పఠతి, పఠతః, పఠంతి, పఠసి, పఠతః, పఠథ, పఠామి, పఠావహ, పఠామహ. సహా పఠతి అంటే he is reading, third person కాబట్టి. తౌ పఠతః they both are reading. తే పఠంతి they all are reading. త్వం పఠసి you are reading. యువాం పఠతః you both are reading. యూయం పఠత you all are reading. అహం పఠామి I am reading. ఆవాం పఠావహ we both are reading. వయం పఠామహ we all are reading. అంటే రెండు ధాతువులకి మనం ప్రెసెంట్ టెన్స్ నేర్చుకున్నాం. వద టు టెల్, నెక్స్ట్ అలాగే పఠ టు రీడ్. ఓకేనా అండి, అర్థమైందా? నెక్స్ట్ థర్డ్ వన్ ఏంటి? ఖాదా. ఖాదా అనే ధాతువుకి ప్రెసెంట్ టెన్స్ చూద్దాం. ఖాదతి, ఖాదతః, ఖాదంతి, ఖాదసి, ఖాదతః, ఖాదథ, ఖాదామి, ఖాదావహ, ఖాదామహ. ఇక్కడ కూడా థర్డ్, సెకండ్, ఫస్ట్ పర్సన్స్ తీసేసుకోండి. సహా ఖాదతి అంటే he is eating. ఖాదాకి meaning to eat అని కదా. సో తౌ ఖాదతః they both are eating. తే ఖాదంతి they all are eating. త్వం ఖాదసి you are eating. యువాం ఖాదావహ you both are eating. యూయం ఖాదత you all are eating. అహం ఖాదామి I am eating. ఆవాం ఖాదావహ we both are eating. వయం ఖాదామహ we all are eating. అంటే మూడు ధాతువులకి మీకు ప్రెసెంట్ టెన్స్ వచ్చేసింది. అంటే ఈ తి తహ అంతి, సి తహ థ, ఆమి ఆవహ ఆమహ నేర్చుకుంటే, అంటే యాడ్ చేసే ఫామ్స్ కనుక మనం నేర్చుకుంటే ఏ ధాతువుకి ప్రెసెంట్ టెన్స్లో ఏం యాడ్ చేయాలి అనేది తెలిస్తే మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఓకేనండి. ప్రెసెంట్ టెన్స్లో మనం యాడ్ చేసే ఫామ్స్ ఇవి. మూడు ధాతువులకి ప్రెసెంట్ టెన్స్ మీకు వచ్చేసింది. నెక్స్ట్ ఫోర్త్ వన్ గచ్చ. గచ్చ మీన్స్ టు గో, గమ్ గతౌ అని అర్థం, అంటే వెళ్ళడము అని, టు గో అని కదా. దానికి ప్రెసెంట్ టెన్స్ చూద్దాం. గమ్ అనేది ప్రెసెంట్ టెన్స్ లో గచ్చాగా మారుతుందండి. గచ్చాకి మనం ఇవి యాడ్ చేయాలి. ఓకేనా? గచ్చతి, గచ్చతః, గచ్చంతి, గచ్చసి, గచ్చతః, గచ్చథ, గచ్చామి, గచ్చావహ, గచ్చామహ.
సహా గచ్చతి అన్నాం అనుకోండి, వాడు వెళ్తున్నాడు, he is going. తౌ గచ్చతః, they both are going. తే గచ్చంతి, they all are going, వాళ్ళందరూ వెళ్తున్నారు. త్వం గచ్చసి, నీవు వెళ్తున్నావు, you are going. యువాం గచ్చతః, మీరిద్దరూ వెళ్తున్నారు. యూయం గచ్చత, you all are going, మీరందరూ వెళ్తున్నారు. అహం గచ్చామి, నేను వెళ్తున్నాను. ఆవాం గచ్చావహ, మేమిద్దరము వెళ్తున్నాము. వయం గచ్చామహ, మేమందరము వెళ్తున్నాము. ఇప్పుడు ఈ నాలుగు ధాతువులకి వద, పఠ, ఖాద, గచ్చ నాలుగిటికి ప్రెజెంట్ టెన్స్లో మనం ఏమి యాడ్ చేయాలో చెప్పుకున్నాం. తి, తహ, అంతి, సి, తహ, థ, ఆమి, ఆవహ, ఆమహ. ఇవి గనక మీరు నేర్చుకుంటే రేపటి క్లాస్లో నేనేం చేస్తానంటే సింపుల్గా ఇవి బేస్ చేసుకొని కొన్ని చిన్న చిన్న సెంటెన్సెస్ మనం ఫామ్ చేద్దాం. ఓకేనండి? అంటే అహం ఇప్పుడు ఆల్రెడీ చెప్పాను, నేను చాలా చెప్పాను. త్వం అంటే నీవు, అహం అంటే నేను, సహ అంటే వాడు. ఈ మూడు పదాలు తీసుకొని చక్కగా ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చండి. అంటే ఏకవచనం, ద్వివచనం, బహువచనం. అహం, ఆవాం, వయం, నేను, మేమిద్దరం, మేమందరం. నీవు, మీ ఇద్దరు, మీరందరికీ త్వం, యువాం, యూయం. అలాగే వాడు, వారిద్దరు, వారందరికీ సహా, తౌ, తే. ఈ 9 పదాలకు ఈ 4 ధాతు రూపాన్ని తీసుకొని మనం చక్కగా ప్రెజెంట్ టెన్స్ తీసుకుంటూ ఎలా సింపుల్గా సెంటెన్సెస్ ఫామ్ చేయొచ్చు అనే దాని గురించి రేపటి క్లాస్లో నేను మీకు చెప్తానండి. ఇవాళ శ్లోకం కూడా ఇంకొక వీడియో నేను చేస్తాను. ఓకేనా? Thank you one and all. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.